మంచితనం, మానవత్వం మనుషుల్లో కనుమరుగవుతున్న వేళ చేతనైన సాయం చేసి గొరిల్లాకు స్వాంతన కలిగించాడో వ్యక్తి. అలాంటి వీడియో ఒకటి ప్రజెంట్ నెట్టింట వైరల్ అవుతోంది. దాహంతో ఉన్న గొరిల్లాకు ఆ వ్యక్తి చేసిన సహాయం చూసి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఇంతకీ ఏం జరిగిందంటే, కొన్ని జంతువులు అచ్చం మనుషుల్లానే ప్రవర్తిస్తూ ఉంటాయి. అందులో గొరిల్లాలు ముందుంటాయి. మనుషుల్లానే ఆలోచిస్తూ, మనుషుల్లానే అన్ని రకాల పనులు చేస్తూ ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. అలాంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో తరచూ వైరల్ కావటం చూస్తుంటాం. తాజాగా అలాంటి ఘటనే జరిగింది. ఓ గొరిలా ఓ వ్యక్తితో స్నేహం చేసింది. ఆ వ్యక్తి గొరిలాకు ప్రేమగా తాగునీరందించి దాహార్తి తీర్చాడు. తన రెండు చేతులను కప్లాగా చేసుకుని పక్కనే ఉన్న నీటి కుంట నుంచి తాగునీరు దోసిల్లో పట్టి గొరిలాకు అందించాడు. దీన్ని చూసి నెటిజన్లు భావోద్వేగానికి లోనవుతున్నారు. ఆ తర్వాత thanks చెప్తున్నట్లుగా గొరిలా ఆ వ్యక్తిని బుగ్గలపై ముద్దు పెట్టుకుంది. అది చూసి ఈ ఇద్దరూ అసలు సిసలైన స్నేహితులని, వీడియో తమ గుండెల్ని పిండేసింది అని కామెంట్లు పెడుతున్నారు. అంతేకాదు, నీరు తాగుతున్న గొరిలా తల అతని తలను తాకుతుంది. జంతువులను ప్రేమగా చూసే ఆ వ్యక్తి మానవత్వానికే మచ్చుతునక అంటూ నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.